ఈరోజు రెడ్ క్రాస్ డే సందర్భంగా స్థానిక కర్లపాలెం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ branch అందు హెన్రీ డునాట్ ఇండియన్ రెడ్ క్రాస్ వ్యవస్థాపకులు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాల వేయడం జరిగింది. మరి రెడ్ క్రాస్ ఇంటర్నేషనల్ ఈ స్వచ్ఛంద సంస్థ నిరాశ్రయులైన మానవునికి చేయూతనిస్తూ శాంతి కొరకు మరియు ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో తన వంతు తాను కృషి చేస్తుంది రెడ్ క్రాస్ సొసైటీ. శాంతి నోబెల్ బహుమతి పొందుకున్న ఇంటర్నేషనల్ స్వచ్ఛంద సంస్థల్లో ఇండియన్ రెడ్ క్రాస్ లేక రెడ్ క్రాస్ సొసైటీ ఒకటిగా గుర్తింపు పొందడంలో చాలా సంతోషకరంగా ఉంది. అందులో పనిచేస్తున్న మేము కూడా, నేను కానీ లేకపోతే మాస్టర్ Rajesh కానీ, కంపాల వెంకటరెడ్డి ప్లస్ నరసింహరావు గారు, మేమందరం కూడా ఇక్కడ మరి ఈ మండలంలో ప్రకృతి వైపరీత్యాల వలన ఇల్లు కాలిపోయిన వారికి రెడ్ క్రాస్ తరపు నుంచి కొన్ని నిత్యావసర సరుకులని, కొన్ని సామాన్లు అందిస్తున్నాము. మా వంతు కృషిగా మేము మరి బాపట్ల జిల్లా చైర్మన్ నారాయణ భట్ గారి సూచనల మేరకు ఈ కర్లపాలెం Indian Red Cross Society sub branch యందు కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా అందరూ కూడా ఆరోగ్యవంతమైన సమాజానికి అందరూ తమ వంతు తాము కృషి చేయాలని తెలియజేస్తున్నాం. Thank you.